ఈరోజు మా సిల్లూరుపేట నియోజకవర్గంలో నాదెండ్ల మండలంలోని జంగాలపల్లి అనేటువంటి ఒక విలేజ్లో మా నాయకుడు సీతారామరెడ్డి గారికి రీసెంట్గానే యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ వల్ల కొంచెం కాలు తనకి ఇబ్బంది అవుతే వెళ్ళి వారిని పరామర్శించి వారితో వారి కుటుంబ సభ్యులతో కాసేపు ఉన్నటువంటి మా మండలి నాయకులందరూ కూడా అక్కడ వారి ఇంటికి రావడం అక్కడ వారిని పరామర్శించి మంచి చెడ్డలు మాట్లాడుకొని బయలుదేరి మళ్ళా అక్కడ నుంచి ఎడ్లపాడు మండలానికి ఇంకో కార్యక్రమం ఉంటే వెళ్ళేటువంటి దిశగా మేము వెళ్తా ఉన్నాం ఆ కార్యక్రమం అయిపోయి బయటకు వచ్చాను వచ్చి అనే లోపు చుట్టూ ఈ రూరల్ సిఐ సుబ్బనాయుడు గారు అక్కడ ఉన్నటువంటి నాదండ్ల ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ఒక్కసారి చాలా ఎంబ్రాజింగ్గా గా అక్కడంతా కూడా గుమ్మి గుడి చాలా హడావిడి చేస్తా ఉన్నాను నేను కారెకుదామని వచ్చినటువంటి నేను ఏమైందండి ఏంటి ఎందుకు ఇంత ఇంప్రాజింగ్ ఇలాంటి అట్మాస్ఫియర్ ని క్రియేట్ చేస్తున్నారు ఏమైందని చెప్పి వారిని అడగడం జరిగింది మా ఫాలోవర్ అయినటువంటి శ్రీకాంత్ రెడ్డిని తీసుకువెళ్ళడానికి వచ్చాము అని చెప్తా ఉన్నారు ఏం కేసు ఏంటి అని చెప్పి మాట్లాడుతూ నేను కార్యకుతాను ఏం కేసు ఏంటంటే ఏవో కేసులు ఉన్నాయి చెప్పాలా మీకు ఉన్నాయి ఉన్నాయి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి ఇంకేవో ఉన్నాయి మేము తీసుకెళ్ళాలి అరెస్ట్ చేయాలి అని చెప్పి మాట్లాడుతుంది సరేనండి అలా ఏమన్నా ఉంటే మేమందరం కూడా వస్తాము మా నాయకులందరూ కూడా ఉండి మేమందరం కూడా వస్తాము ఏం కేసు ఏంటి దాని వివరాలు ఇవ్వండి ఖచ్చితంగా అట్లాంటిది ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వస్తాం మీరు ఇప్పటి వరకు ఎన్ని అరెస్టులు చేయలేదు చిన్నూరుపేట నియోజకవర్గంలో ఎంతమంది జైలు పాలు చేయలేదు మీరు చేసేవాళ్ళు ఇక్కడ కూడా మీరు మీరు చేయాల్సినటువంటి ఇల్లీగల్ కేసులు మీరు కట్టేవి కట్టారు మీరు చేయాల్సినటువంటి అరెస్టులు చేశారు జైలుకి ఇవ్వాల్సింది మీరు చేస్తానే ఉన్నారు మేము కూడా చూస్తూనే ఉన్నాం ఈ రోజున స్పెసిఫిక్ గా ఏంటంటే కారణం ఏంటి ఏమైపోయారు ఉంది దేని తాలూకా మేము డీటెయిల్స్ ఇవ్వండి ఖచ్చితంగా మేము సహకరిస్తామని మాట్లాడుతుంటే సుబ్బనాయుడు గారు తను ఒక సిఏ అనేది కూడా పక్కన పెట్టి ఒక టీడీపీ కార్యకర్త మాది ఏ విధంగా కూడా అక్కడ ఒక మహిళన లేదు ఒక మహిళా మంత్రిగా పనిచేశాను గతంలోని ఇక్కడ శాసనసభ్యురాల్లో కూడా పనిచేశాను అనేటువంటి విషయాన్ని పూర్తిగా కూడా పక్కన పెట్టి నన్నే థ్రెటనింగ్ చేస్తూ ఆఖరికి ఏ విధంగా కూడా తను మీరందరూ కూడా చూశారు ఆ వీడియో అందరూ చూసారు ఏ విధంగా మీన మీదకి వచ్చి నా కారు నా కారు దగ్గర నేను ఉంచున్నా నా కారు నేను ఎక్కుతుంటే నా సీట్లో ఉంచి తను నన్ను అక్కడ నుంచి అసలు అసలు ఏం పదాలు వాడాలో కూడా మనకు అర్థం కావట్లేదు అలాంటి అలాంటి బిహేవియర్ అలాంటి అలాంటి నేచర్ ని తను ప్రదర్శించి ఒక అనే మినిమం కట్టసి కూడా మర్చిపోయి అతను మీదికొచ్చి ఏ విధంగా నన్ను ఇబ్బంది పెట్టి కార్ నుంచి బయటకు లాగేటువంటి ప్రయత్నం చేశారు మీరు అందరూ కూడా చూశారు పైగా మీరు ఇంకా ఇలానే ఇలానే కనుక ఉంటే మీ మీద అసాల్ట్ కేసులు కడతాము ఇంకేదో అని చెప్పి థ్రెటనింగ్ మోడ్ లోనే మీరు అందరూ చూసారు అప్పటికి ఎక్కడ కూడా ఎక్కడ కూడా బ్యాలెన్స్ అప్ మాక్సిమం బ్యాలెన్స్ ఆఫ్ సిఐ గారు ఏంటిది సిఏ గారు సిఏ గారు అని చెప్పి తనకిచ్చే మర్యాదలు ఎక్కడ కూడా తగ్గకుండా సిఏ గారు సిఏ గారు ఏంటిది ఏంటిది అని అంటానే ఉన్నా ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా ఏ విధంగా కారులోకి ఆయన జొరబడే ప్రయత్నం చేస్తూ ఈ విధంగా అరెస్ట్ చెయ్యొచ్చా అనేటువంటి ఒక అరెస్ట్ గా ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ అరెస్ట్ మొదటి నుంచి కూడా ఆ సందర్భంలో తనకు ఏవేవో ఫోన్లు వస్తానే ఉన్నాయి మా ప్రెజర్స్ మాకున్నాయి ఇక అదే మరి ఎవరి మెప్పుల కోసము ఈ విధమైనటువంటి ధోరణి ఈ విధమైనటువంటి ప్రవర్తన తను యూనిఫామ్ లో ఉన్నటువంటి సీఏగా గా తను మర్చిపోయి నేను ఒక ఎక్స్ మినిస్టర్ గా పనిచేసిన ఒక మహిళననేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ఇటువంటి నేచర్ తో తను బిహేవ్ చేశాడనేది ఈరోజు రాష్ట్రం అంతా ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉన్నారు నేను ఒక ధర్నాకి వెళ్ళి ధర్నాలో మా మేము మా కేటా పార్టిసిపేట్ చేస్తే మా మీద కేసు కట్టాడు ఇంట్లో ఉన్నటువంటి మా మామయ్య గతంలో కూడా చెప్పాను దాదాపు ఎనభై సంవత్సరాల వరకు ఉంటాడు ఆయన మీద కేసులు కట్టారు ఈ రోజున మా మరిది జైల్లో నా మధ్య జర్మనీలో ఉంటే అతని మీద కూడా కేసులు పెడతారు ఒక మూడు రకాల కేసులు ఎంచుకున్నారు కత్తి చూపించడం ఎక్స్ట్రాక్షన్ కేసు కట్టు కట్టుకదల్లి కేసులు పెడుతున్నారు ఏదన్నా బ్రైబన్ చెప్పి అదొక కట్టు కదల్లి ఒక కేసు పెడుతున్నారు లేదా ఇక ఏదో ఎవరినో ఏదో అన్నారని డెస్క్ అయితే ఒకలాగా ఇంకొకలాగా ఎస్సీ ఎస్టీ కేసులు అని ఇంకోటి అని రకరకాలుగా ఈ రకమైనటువంటి కేసులతో అక్కడ చిలుకలూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నన్ను కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇక్కడ ఉన్నటువంటి మా ఫాలోవర్స్ అందరినీ కూడా ఏ విధంగా వేధిస్తున్నారు అనేదానికి ఇందర్శన ఈరోజు ఈ ఈ అరెస్ట్ కూడా మీరు చూడాల్సినటువంటి అవసరం ఇంత దారుణంగా ఇంత దారుణంగా ఒక అరెస్ట్ చేస్తారనేదానికి ఈ రోజు రాష్ట్ర అందరూ కూడా చూస్తున్నారు మీడియా వాళ్ళు కూడా చూస్తా ఉన్నారు చాలా మంది ఏం ఇట్ల చేస్తున్నారని చెప్పేసి ఏం ఇట్లా చేస్తున్నారు మరి ఇంత మితిమీపోయారు ఏంటిది ఏం ఏ ద్రోహం చేసిన ఏంటి అసలు మనం చేసిన తప్పేంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని ఉన్నందుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తున్నందుక వీళ్ళ మీద కేసులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇలాంటి ఒక పరిస్థితి మంచి చేసి ఓడిపోయాం అయినా కూడా నిలబడి అడిగేసి ఒక మోడల్ స్ట్రెంత్ గా సపోర్ట్ గా నిలబడి అడుగు ముందుకు వేస్తూ రిప్రజెంట్ చేస్తున్నందుక ప్రజలందరూ గమనిస్తున్నారు మరీ ముఖ్యంగా ఈ చిల్లూరు పై ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు మాట్లాడుకునేటువంటి పరిస్థితి ఇలాంటి సంస్కృతి ఇలాంటి సాంప్రదాయం ఇలాంటి అరెస్టులు కేసులు ఎప్పుడు గతంలో లేవు గతంలో మేము ఎప్పుడు ఇలాంటి చేయాలనుకోవాలా ఏ రోజు మా అధికారాన్ని వాడుకుంటాం ఇలాంటి ఏవి కూడా ప్రోత్సహించలే అప్పటికి నాకు నాకు ఇన్స్టిట్యూషన్స్ మీద గౌరవం ఉంది నాకు ఒక పోలీస్ ఆఫీసర్ యూనిఫామ్ లో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్ అనేటువంటి గౌరవం నాలో ఉండి నాలో కల్చర్ ఉంది నాలో నాలో ఒక రెస్పెక్ట్ ఉండి అప్పటికి నన్ను నేను రిస్ట్రైన్ చేసుకుని నేను గౌరవప్రదంగానే నేను అప్పటికీ నేను కన్వే చేస్తున్నా కూడా మరి వినకుండా ఏ విధంగా సేయగారు గారు మితిమీరిపోయి ఏ విధంగా ప్రవర్తించారో అందరు కూడా చూస్తూ ఉన్నారు ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు అందరు కూడా అర్థమవుతా ఉంది కాబట్టి ఎక్కడా కూడా మీరు ఇవి చేసిన ఇంకా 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 ఇన్ని మీరు ఇబ్బంది పెడినా నేను మీకు కనబడొద్దు ఇక్కడ నేను ఈ నియోజకవర్గంలో తిరగొద్దు ఇదే మీ మీ కాన్సెప్ట్ ఇదే ఇక్కడ కనపడొద్దు ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు భరోసా నివ్వద్దు వాళ్ళకు అండగా ఉండొద్దు అనేటువంటి కుట్రలో భాగంగానే మీరు ఇవన్నీ చేస్తున్నారు స్పష్టంగా అర్థమవుతుంది అయినప్పటికీ కూడా మేము ధైర్యంగా ఉంటాము మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలు వాళ్ళు వాళ్ళంతా మా పార్టీ కానీ మేం కానీ మేము కొన్ని సిద్ధాంతాలని మా నిజాయితీని మా కష్టాన్ని నమ్ముకొని ఉన్నవాళ్ళం కాబట్టి మీరు ఎన్ని చేసినా కూడా మేమే భయపడము మేము పోరాడతాము రాష్ట్ర ప్రజలు అన్ని గమనిస్తున్నారు తెలియజేస్తున్నారు